Welcome to 7 news Telugu.
Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో 22/9/2025 నుండి 2/10/2025 వరకు శ్రీదేవి శరన్నవరాత్రులు మహోత్సవాల్లో భాగంగా ఆశ్వయుజ శుద్ధ పంచమి తత్కాల షష్ఠి సందర్భంగా శ్రీ కొండలమ్మ అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. ఉదయం ప్రాతకాలార్చన 9 గంటల నుండి శ్రీ అమ్మవారికి సహస్రనామార్చన, సమస్త ఐశ్వర్యములకు శ్రీ లలిత శ్రీ సూక్త హవనం చేశారు. అనంతరం తీర్థప్రసాద వితరణ జరిగినది. అమ్మవారి దేవస్థానంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు, దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ ఈడే వెంకట విష్ణు మోహన్ రావు, సభ్యులు తూము రాజలక్ష్మి, కల్లేపల్లి సుగుణశేఖర్, వడ్లమూడి రవీంద్రబాబు, శ్రీమతి పెద్దబోయిన శ్యామలాదేవి మరియు ex officio member Rudrapaka Harishchandra Shivasantosh Sharma అమ్మవారి దేవస్థానంలో ఏర్పాట్లను పర్యవేక్షించి కుంకుమ పూజ మరియు హోమంలో పాల్గొన్నారు. శనివారం ఉదయం 11:30 శ్రీ శివగానామృతం బృందం గుడివాడ వారిచే, మధ్యాహ్నం 1 గంటకు శ్రీ శివకేశవ భజన సమాజం తరకటూరు వారిచే భజన, మధ్యాహ్నం 3 గంటలకు శ్రీ కాళీకృష్ణ భక్త సమాజం కాజా వారిచే భజన కార్యక్రమాలు జరిగినవి. సాయంత్రం 5:30 నుండి సాయంకాలార్చన, ఉంజల్ సేవ, పంచహారతులు, మంత్రపుష్పములు, చతుర్వేద స్వస్తి అనంతరం తీర్థ ప్రసాద వితరణ జరిగింది. రాత్రి 7 గంటలకు శ్రీ జైన్య కూచిపూడి మరియు జానపద నాట్య సమాజం వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శన కార్యక్రమాలు జరిగాయి. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా విచ్చేయు భక్తులకు ఏ విధమైన అసౌకర్యము కలగకుండా దేవస్థానం పరిసర ప్రాంతంలో పారిశుద్ధ్య కార్మికులచే బ్లీచింగ్ చెల్లించడమైంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారిచే out post, medical and health department వారిచే ఫ్రీ మెడికల్ క్యాంపులు మరియు అగ్నిమాపక శాఖ వారిచే తగు ముందస్తు జాగ్రత్త ఏర్పాటు చేయడమైనది. 30/9/2025 దుర్గాష్టమి రోజున గ్రామోత్సవం మరియు 30,000 మందికి పైగా జరుగు అన్న సమారాధన కార్యక్రమాలకు ఏర్పాట్లను దేవస్థాన కార్యనిర్వహణాధికారి, ధర్మకర్తల మండలి చైర్మన్ మరియు సభ్యులు పరిశీలించి గుడ్లవల్లేరు ఎస్ఐ సత్యనారాయణతో పర్యవేక్షించారు. 28/9/2025 తేదీన అమ్మవారికి శ్రీ మంగళగౌరీదేవి అలంకరణ జరుగును. ఉదయం 9 గంటల నుండి అమ్మవారికి సహస్రనామార్చన అనంతరం సమస్త మంగళకర ప్రాప్తికి సౌభాగ్యానికి శ్రీ మంగళగౌరి మూల దుర్గాదేవి సూక్త హవనములు జరుగును. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ నెల 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ గురువారం వరకు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు ఆరో రోజు శ్రీ కొండలమ్మ అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు.
ఈ దేవీ నవరాత్రులు అన్నీ కూడా మా దేవస్థానం చైర్మన్ శ్రీ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు సమిష్టిగా అన్ని ఏర్పాట్లు చూస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్వయంగా వారు దేవాలయం దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు. ఈరోజు ఉదయం మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివసంత శర్మ గారి ఆధ్వర్యంలో 6 గంటల నుండి ప్రాతకాలార్చన, 9 గంటల నుండి శ్రీ లలిత సూక్త హవనంలో హోమ కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా శివగానామృతం బృందం గుడివాడ వారిచే శివగానామృతం కార్యక్రమం కూడా జరుగుతుంది. తదుపరి శివకేశవ భజన సమాజం తరకటూరు వారితో భజన కార్యక్రమం కూడా జరుగును. తిరిగి సాయంత్రం 5:30 దగ్గర నుండి మా దేవస్థానం అర్చక స్వామి ఆసాది స్వామి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో పంచహారతులు తదితర కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా ఈ రోజున జరగబోయే కార్యక్రమాలు, పూజా కార్యక్రమాల గురించి మా అర్చక స్వామి శివసుందర శర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమత్ కొండలమ్మ అమ్మవారి క్షేత్రంలో దసరా నవరాత్రుల సందర్భముగా ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా దర్శనం ఇస్తున్నారు. ఈరోజు ప్రాతకాలమున అమ్మవార్లకు నిత్యార్చన అనంతరము 9 గంటల నుంచి సహస్రనామార్చన, అనంతరము లలితా హోమము, శ్రీ సూక్త విధాన హోమము ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. సాయంత్రం 5:30 నుండి సాయంకాలార్చన, పంచహారతులు కార్యక్రమం, వేదస్వస్తి, ఉయ్యాల సేవ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడుతున్నది. కావున యావన్ మంది భక్తులు ఇచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నా. శ్రీమాత్రే నమః.
శ్రీ కొండలమ్మ తల్లి నమః. ఇప్పుడు మా ఈవో గారు చెప్పినట్లుగా, మా శివయ్య స్వామి పూజారి చెప్పినట్లుగా ఇక్కడ పూజా కార్యక్రమాన్ని అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా మన గుడివాడ ఎమ్మెల్యే శ్రీ వెనిగండ్ల రాము గారు ఆదేశాల మేరకు నేను మా కమిటీ సభ్యులు దగ్గరుండి అన్ని కార్యక్రమాలని చూసుకుంటున్నాము. ముఖ్యంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను మా కమిటీ సభ్యులందరం కూడా అన్నీ ఇక్కడ చూసుకుంటున్నాం. ముఖ్యంగా మన వెనిగండ్ల రాము గారు రేపు అనగా 30వ తారీఖు మంగళవారం నాడు ఈ కొండలమ్మ ఆలయం దగ్గర గొప్ప అన్న సమారాధన కార్యక్రమం ఉంది. కావున యావన్ మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.